రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య కారకుడు కళ్యాణ్ రెడ్డి గారికి, మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు సోదరులు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మన నగర మేయర్ శ్రీమతి స్రవంతి గారికి, ఇంకా వేదిక పైన ఉన్న కార్పొరేటర్లకు కానీ నాయకులకు కానీ, అటు నెల్లూరు రూరల్ నియోజకవర్గ నాయకులు, కోవూరు నాయకులు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో మనం ఈ నెల్లూరు మైపాడు రోడ్డుని కొత్తగా నిర్మించుకోబోతూ ఉన్నాం. ఈ రోడ్డు గతంలో పద్దెనిమిది అడుగులు తారు రోడ్డు ఉండేది. ఈరోజు నలభై అడుగుల వెడల్పుతో ప్రతి గ్రామ పరిధిలో సిమెంట్ రోడ్డు, గ్రామాల గ్రామాలకు మధ్య తారు రోడ్డు, అంటే దగ్గర దగ్గర ఏడున్నర కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు వేసుకోబోతూ ఉన్నాం. పదకొండు ముక్కాలు కిలోమీటరు తారు రోడ్డు, మొత్తం కలిపి పంతొమ్మిదిన్నర కిలోమీటర్ల ఈ రోడ్డుని అత్యంత ఆధునిక సాంకేతికతతో మనం నిర్మించుకోబోతూ ఉన్నాం. ఇది నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఒక పక్క టూరిజం, మైపాడు టూరిజం, ఇంకో పక్క అక్వా ఉత్పత్తులు కానీ మన అగ్రికల్చర్ ఉత్పత్తులు కానీ ఈ రోడ్డు మీద చేరవేయడం చాలా సులభతరంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ ఈ రోడ్డుని మనం తెచ్చుకునే దానికి ఐదు సంవత్సరాల నుంచి.